కూడా ఆయా గ్రహాల అధిపతుల యొక్క అనుగ్రహము అందరికీ కూడా లభించును. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. మనకి కనిపించే రెండు గ్రహణములు చంద్రగ్రహణాలు. ఒకటి 7వ తారీఖు 9 2 2025న ఆదివారం నాడు సంభవించేది. అది మనకి ప్రాంతీయంగా అన్ని చోట్ల కూడా ఉండడం జరుగుతున్నది. అలాగే భారతదేశంలో రెండవ గ్రహణం వచ్చేటప్పటికి 3వ తారీఖు 3వ నెల 2026న మంగళవారం నాడు పాక్షికంగా అతి సూక్ష్మంగా కనపడే చంద్రగ్రహణము. ఈ యొక్క గ్రహణం గురించి మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. మనం ఈ యొక్క గ్రహణ సమయాలలో శ్లోకాన్ని చదువుతూ అశ్వత్థ వృక్షాన్ని దర్శించడంతో దోష ప్రభావం ఉండదు అని చెప్పని మనకి చెప్పబడుచున్నది. అటువంటి శ్లోకం ఏమనగా ఇంద్రోనులో దండధరశ్చ వృక్ష ప్రచేతసో వాయుకుబేర ఈశాః మజ్జన్మ వృక్షే మమ రాశి సంస్థే సోమోపరాగం శమయంతు సర్వే అనే నక్షత్రాన్ని అనే యొక్క శ్లోకాన్ని పఠిస్తూ అశ్వత్థ వృక్షాన్ని దర్శించడం ద్వారా కూడా మంచి జరుగుతున్నది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. అలాగే గ్రహణ సమయాలలో వచ్చేటప్పటికి మూలమంత్రోపాసనలు ఇటువంటి ఆరాధనలు చేసే వారికి వచ్చేటప్పటికి అమావాస్య సోమవారే భౌమవారే చతుర్దశి సప్తమి రవివారే చ సూర్యపర్వ శతై సమాహ అని చెప్పబడుచున్నది. నకుర్యాఛాక్తీకీం దీక్షాముపరాగే విభావసోః నకుర్యాద్వైష్ణవీం దీక్షాం యది చంద్రమసో గ్రహాః. పుణ్యతీర్థే కురుక్షేత్రే దేవీపీఠచతుష్టయే ప్రయాగే శ్రీగిరౌ కాశ్యాం కాలాకాలం సశోధయేత్ అని చెప్పబడుచున్నది శ్లోకం. యోగ్యము కానటువంటి దినములు అయినప్పటికీ సూర్యగ్రహణ సమయంలో మంత్రదీక్షనందుట అనంత ఫలప్రదము. ఇట్టి గొప్ప కాలములలో సమానము వలన భూతలమునందని మరేది కూడా లేదని చెప్పని మనకి చెప్పబడుచున్నది. సూర్యగ్రహణ సమయంలో ఏదైనా దీక్షగా తీసుకోవడం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం. శ్రీమాత్రే నమః. ఇక మనం మొదటి గ్రహణం చెప్పుకున్న తర్వాత రెండవ గ్రహణం గురించి తెలుసుకుంటున్నాం. ఈ యొక్క రెండవ గ్రహణము ఖండగ్రాస సూర్యగ్రహణము. ఇది 21/9/2025 తేదీన ఆదివారము, అనగా మనకి 21వ తారీఖు సెప్టెంబరు 2025 ఆదివారం నాడు భాద్రపద బహుళ అమావాస్య చూడామణి నామక ఖండగ్రాస సూర్యగ్రహణము. ఈ గ్రహణం పేరేమిటి? చూడామణి నామక అనే గ్రహణము ఈ యొక్క గ్రహణానికి పేరు. ఈ గ్రహణము రాహుగ్రస్తము. ఈ గ్రహణము పసిఫిక్ మహాసముద్రము, న్యూజిలాండ్, అంటార్కిటికా, అట్లాంటిక్ మహాసముద్రము, ఆస్ట్రేలియా, ఫిజీ దేశాలలో కనిపించును. భారతదేశంలో ఎక్కడా కూడా ఈ గ్రహణము కనిపించడము లేదు. కాన ఏ విధమైనటువంటి నియమాలు పాటించవలసినటువంటి అవసరం లేదు. ప్రసార మాధ్యమంలో వచ్చినా సరే ఆ యొక్క రెండవ గ్రహణం ఖండగ్రాస సూర్యగ్రహణం 21వ తారీఖు 9వ నెల 2025.